బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
అనకాపల్లి జిల్లా సబ్బవరంలో తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఎన్టీఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సబ్బవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గండి ముత్యాలనాయుడు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు చిరస్మరణీయులని, ఆయన ఆశయాల సాధనతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ నేతృత్వంలో పార్టీ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. గండి దేవుడిబాబు మాట్లాడుతూ అటు సినీ పరిశ్రమను ఇటు రాజకీయాలను ఎంతో సమర్థవంతంగా విజయపథం వైపు నడిపించిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు అన్నారు. మండల మహిళా పార్టీ అధ్యక్షురాలు పెద్దాడ రమణమ్మ మాట్లాడుతూ మహిళలకు రాష్ట్రంలో ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించిన ఏకైక రాజకీయ నాయకులు స్వర్గీయ ఎన్టీ రామారావుని కొనియాడారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు బర్నికాన సాయినాథరావు, కోటాన అప్పారావు, బండా సత్యారావు, మెడతాడు మహాలక్ష్మీనాయుడు, రోమాల చంద్రశేఖర్, పళ్ల తాతారావు, కోన సోమేశ్వరరావు, అంగటి నానాజీ, కె గోవిందు, పైల వెంకటరమణ, లెక్కల అప్పలనాయుడు, సబ్బవరపు నాగేంద్ర, రెడ్డి దేవుడిబాబు తదితరులు పాల్గొన్నారు.
స్థాపించిన తర్వాత ఎన్నో చరిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకొని ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినటువంటి ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ. కూడు గూడ కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పేదవాడికి పక్కా ఇల్లు, రెండు రూపాయలకే కిలో రెండు రూపాయలకే బియ్యం, అలాగే జనతా వస్త్రాలు ఇవన్నీ ఇచ్చినటువంటి పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అలాంటిది తెలుగుదేశం పార్టీలో ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు కూడా. పూర్వం రైతులు మిరప కానీ ప్రత్తి కానీ పసుపు ఇలాంటికి శిస్తులు చెల్లించేవారు. భూమి శిస్తు రద్దు చేశారు. కమర్షియల్ పంటలకి శిస్తులు రద్దు చేశారు. అలాగే ఆడపిల్లలకు ఆస్తిలో సమాన వాటా హక్కు ఇచ్చారు. మన రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా గృహ నిర్మాణ పథకం ఎన్టీ రామారావు గారితోనే మొదలుపెట్టారు. కిలో రెండు రూపాయల బియ్యం ఇచ్చారు. వృద్ధులకి ఓల్డేజ్ పెన్షన్ మంజూరు చేసినటువంటి మొట్టమొదటి పార్టీ ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం పార్టీ. అలాంటిది ఈరోజు ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనం ఎన్నో ఒడిదుడుకులు మాజీ పార్టీ ప్రెసిడెంట్ మిడతల మహాలక్ష్మి గారిని.
వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్టీఆర్ జయంతి సందర్భంగా మరి ఆయన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు వ్యవస్థాపకులు పార్టీ స్థాపించే ముందు ఆయన ఉమ్మడి రాష్ట్రాలు అంటే రెండు తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి ఫస్ట్ ముఖ్యమంత్రిగా అయ్యారంటే దాని ముందు మన తెలుగు ప్రజల తాలూకా నాలుగే నాలుగు సినిమాలు తీసి ఆయన ఆకట్టుకున్నారు. ఒకటి కొండవీటి శవం, రెండు బొబ్బిలి పులి, మూడు సర్దార్ పాపారాయుడు, నాలుగు నాదేశం. ఈ నాలుగు నాలుగు సినిమాలు తీసి ప్రజల్లో ఈయనైతే మన నాయకుడైతే మన రాష్ట్రం బాగుంటుందని చెప్పేసి రామారావు గారిని ప్రత్యేక పెద్దలు అప్పుడున్న నాయకులు కలిసి ఆయన్ని మరి పార్టీ స్థాపించిన ఆరు మాసాల్లో ఇవాళ ముఖ్యమంత్రి అయ్యారంటే ఆయన నిజంగా యువ పురుషుడే. మరి ఆ రోజు ఉన్న రైతులు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, వాళ్ళ ఎమ్మెల్యే టికెట్ గెలిపించారంటే ఆయన అట్టడుగు బడుగు బలహీన వర్గాలకి నాయకుడు నాయకుడు కాబట్టి డబ్బులుండే లేకపోతే ఆ రోజు శాసనసభలో శాసనసభ పంపించారంటే ఆయన మన ఉమ్మడి రాష్ట్రాలు రెండు ఆయనకైతే యాక్చువల్గా రుణపడి ఉండాలి. మరి ఆయన ఒకటే నిదానం, కట్టుకోవడానికి గుడ్డ, ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, ఈ మూడు కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళి.
ఈవేళ మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట రెండో జయంతి జరుపుకున్న జరుపుకుంటున్న సందర్భంగా మనందరం ఇక్కడ చేరుకున్నాం. కాకపోతే మన నందమూరి తారక రామారావు గారి ఆశ ఆశయాలన్నీ మనందరం కలిసి మన ప్రజల్లోకి తీసుకెళ్ళి మనందరం న్యాయం చేకూరుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలందరికీ నా నమస్కారం.